సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ పట్టణం టౌన్ హాల్లో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఐఎన్టీయూసీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ యరగాని నాగన్న గౌడ్, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు తన్నీరు మల్లికార్జునరావుల సౌజన్యంతో మెగా వైద్య ఉచిత శిబిరం ఏర్పాటు చేశారు. అపోలో హాస్పిటల్, జూబ్లీ హిల్స్, hyderabad కు చెందిన డాక్టర్స్ ఇందులో పాల్గొన్నారు. ప్రముఖ గుండె వైద్య నిపుణులు డాక్టర్ కరుణాకర్ రాపోల్, ప్రముఖ కిడ్నీ వైద్య నిపుణులు డాక్టర్ జి సత్యనారాయణ, ప్రముఖ ఎముకల వైద్య నిపుణులు డాక్టర్ కిరణ్ వర్మ ఉద్దరాజు మరియు hyderabad నుండి వచ్చిన మహిళా వైద్యులు వైద్య శిబిరంలో ఆరోగ్య సంబంధిత ఇబ్బందులతో బాధపడుతున్న మూడు వందల మంది రోగులకు అవసరమైన అనేక పరీక్షలను ఉచితంగా అందజేసి వారికి మందులు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో నేరేడుచెర్ల ఎక్స్ జెడ్పీటీసీ రాపోలు నరసయ్య, హుజూర్ నగర్ మాజీ మున్సిపల్ చైర్మన్ దొంతగాని శ్రీనివాస్ గౌడ్, పట్టణ ఎస్ఐ ముత్తయ్య, కోడి ఉపేందర్ యాదవ్, మేళ్ల చెరువు ముక్కంటి తదితరులు పాల్గొన్న వారిలో ఉన్నారు.
పెద్ద మనసు చేసుకొని మన దగ్గరికే వైద్యం కావాలని దీంట్లో ప్రధాన పాత్ర పోషించినటువంటి గుండె వైద్య నిపుణులు రాపోల్ కరుణాకర్ గారికి, మరియు కిడ్నీ వైద్య నిపుణులు సత్యనారాయణ గారికి, మరియు ప్రముఖ ఎముకల నిపుణ వైద్య నిపుణులు కిరణ్ వర్మ గారికి నేను మా పట్టణం తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేయడం జరుగుతుంది. ఎందుకు చెప్తున్నా అంటే మామూలుగా ఇప్పుడు మీకు చెప్పినట్టు మనం విషయం తెలుసుకోవడానికి చాలా ఇబ్బంది జరుగుతుంది. ఇక్కడ పుట్టినటువంటి రాపోల్ కరుణాకర్ గారు వారి యొక్క ప్రాంతానికి ఏమైనా చేయాలనే ఒక సదుద్దేశంతో వారి మిత్రబృందంతో ఇక్కడికి రావడం మనందరం కూడా ఆనందించవలసిన విషయమే. ఇక మాట్లాడితే చాలా ఉంటది. మీ అందరికి ఒకటే విషయం చెప్తున్నా, మీరు నిదానంగా మీ ట్రీట్మెంట్ అయిపోయేంత వరకు మీరు ఓపికతో చూయించుకోవాలి. డాక్టర్స్ కూడా వారికి కలిగినటువంటి ఇబ్బందుల్ని సవినయంగా తెలియజేసి వారికి ఏ విధమైనటువంటి ముందు ట్రీట్మెంట్ కావాలో తెలియజేయాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశాన్ని మన ఉదయబాబు గారు మాకు ఈ కార్యక్రమం చేయాలని చిరు సాయం అడిగా ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ మమ్మల్ని ఆహ్వానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూనే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చినటువంటి పెద్దలు యరగాని నాగన్న గౌడ్ గారికి, ప్రియమిత్రుడు మన మాజీ మున్సిపల్ చైర్మన్ దొంతగాని శ్రీనివాస్ గౌడ్ గారికి, అదేవిధంగా మాకెంతో అత్యంత ఆప్తులు ఎగ్జెడ్పీటీసీ రాపోల్ నర్సయ్య గారికి, మరియు ఇక్కడ వచ్చినటువంటి hyderabad నుంచి వచ్చినటువంటి డాక్టర్ మహిళా బృందానికి, మరియు మాకు స్టే స్టేజీ డయాస్ మీద పాస్టర్స్ అందరూ చాలా సుపరిచితులు, పేరు పేరున చెప్పలేను కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పట్టణ కాంగ్రెస్ తరఫున మా ప్రియతమ నాయకులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు చేసేటటువంటి ఏ కార్యక్రమానికైనా మా ప్రియతమ నాయకులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహాయ సహకారాలు అందేలా మేము ఇక్కడ లోకల్ నాయకులు కృషి చేస్తామని తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. జై హింద్.